Hi everybody, welcome to my YouTube channel SR creation. ఈరోజు మా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో ఉన్న కొన్ని కూరగాయ మొక్కలను అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి బెండకాయ మొక్కలు. మేము రెండు కుండీలలో ఎక్కువ మొక్కలు వేయటం వలన ఇవి పెద్దగా అంతగా ఎదగలేదన్నమాట. కొంచెం అయితే పెరిగాయి. ఇక చూస్తున్నారు కదా, ఆల్రెడీ కాయలు కూడా కాసేసాయి అన్నమాట. ఇందులో ఆల్రెడీ కొన్ని అయితే ముదిరిపోయాయి. అన్నీ ఒక్కసారి వచ్చినట్టయితే లేతగా ఉండేవి, వండుకోవడానికి బాగుండేవి. కొన్ని అయితే ముదిరిపోయాయి అనమాట, ఫస్ట్ పడ్డాయి. మేము చేసిన మిస్టేక్ కొంచెం దూరంగా చెట్టుని వేసింటే బాగుండేది. అన్నీ దగ్గర దగ్గరగా ఉండటం వలన చెట్లు గ్రోతింగ్ అనేది ఎక్కువగా లేదు, అలాగే కాయలు కూడా ఎక్కువగా పడలేదన్నమాట. కొన్ని అయితే చిన్న చిన్నగానే మిగిలిపోయాయి చెట్లు. ఆల్రెడీ కొన్ని బెండకాయలు అయితే ముదిరిపోయాయి. ఇందులోనే ఎర్ర బెండకాయ గింజలు కూడా వేసామన్నమాట. అది ఒక చెట్టు మలిసింది, ఒక రెండు చెట్లు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, బెండకాయలు అయితే మంచిగా ఎదిగాయి. నెక్స్ట్ వచ్చేసి చుక్కకూర. దీనికి కూడా మేము చేసిన మిస్టేక్ ఒకటే, ఇది టబ్లో పెట్టుంటే బాగుండేది. ఇక వస్తుందో రాదో అన్నట్టుగా ఇలా చిన్న కుండీలో అయితే పెట్టామన్నమాట, సంచిలో. ఇవి దగ్గర దగ్గర ఉండటం వలన ఆకు అనేది ఎక్కువగా పెరగలేదన్నమాట. ఇవి వచ్చేసి టమాటాలు, అలాగే పాలకూర అనమాట. పాలకూర కూడా సేమ్, దీన్ని కూడా టబ్లో పెట్టుంటే బాగుండేది. దీన్ని ఇలా చిన్న సంచిలో పెట్టడం వలన ఇందులో మళ్ళీ సొరగింజలు, కాకర గింజలు అన్నీ ఉండేసరికి వాటికి ప్లేస్ అనేది లేక, గ్రోతింగ్ అనేది లేకపోయేసరికి ఇలా అయితే ఉండిపోయాయి. కొంచెం కంపోస్ట్ అనేది వేసిన తర్వాత మంచిగా అయితే మొక్కలు పెరిగాయి. ఈరోజు అయితే బెండకాయలు అలాగే చుక్కకూర, పాలకూరను కూడా తెంచుదాం అనుకుంటున్నాను. ఇవి మా టెర్రస్ గార్డెన్ టేబుల్ గులాబీ, అలాగే గోంగూర అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పటికే 4 టైమ్స్ అయితే గోంగూరని హార్వెస్టింగ్ అయితే చేశాను. ఇది వచ్చేసి ఐదోసారి అనమాట. ఇది ఒకసారి తెంచేసి గోంగూరని తీసేద్దాం అనుకుంటున్నాను టబ్లో నుంచి. ఇక నెక్స్ట్ వచ్చేసి బెండకాయలని ఈరోజు తెంచాను కదా, చూడండి ఇవి వెళ్ళాయి అనమాట. కొన్ని ముదిరి వెళ్ళిపోగా మిగిలినవి ఇవి. ఇక బెండకాయ మొక్కలను కూడా తీసేద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ సారి. మళ్ళీ ఈసారి వేసేటప్పుడు కొంచెం విడిగేయాలి. ఇక వచ్చేసి పాలకూర కొంచెం వెళ్ళింది, చుక్కకూర కొంచెం వెళ్ళింది అన్నమాట. పాలకూర ఇదే వెళ్ళింది అనమాట. ఇక వచ్చేసి చుక్కకూర, పాలకూర చుక్కకూర రెండు కలిపి వండుతాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే పాలకూర వండేటప్పుడు అందులో ఒక కట్ట చుక్కకూర యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వెళ్ళిన కూరగాయలు ఇవన్నమాట. బెండకాయలు, అలాగే పాలకూర కొంచెము, చుక్కకూర, బెండకాయలు కొన్ని వెళ్ళాయి అనమాట. ఈరోజైతే ఇదే వంట. బెండకాయ చారు పెట్టేసి చుక్కకూర పాలకూర రెండు కలిపి వండుతానమాట ఈరోజు మార్నింగు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా టెర్రస్ గార్డెన్లో కాసిన ఆకుకూరలు, బెండకాయ.